God will do wonders in your life. God will do wonders. If you can keep trusting God, సంపూర్ణంగా నమ్ముతూ, you know Lord, I let go, Lord. నాకు ద్రోహం చేశారు ప్రభా, నన్ను ఎంతో మోసం చేశారు ప్రభా, నేను ఎంతో నమ్మాను ప్రభా, నేను ఎంతో ప్రేమించాను ప్రభా, కానీ మాటలు అంటున్నారయ్యా, ఇలాగ అవమానించారు ప్రభా, ఇలాగ ద్రోహం చేశారు ప్రభా, ఇలాగ వెన్నుపోటు పొడిచారు ప్రభా. I give I bring all these broken pieces to my maker, to the creator, నా సృష్టికర్త, నా దేవుడు. భయముతో ఎంతో జాగ్రత్తగా, fearfully and wonderfully he has made you, has created you. మీ జీవితాన్ని సుందరంగా మారుస్తాడండి. మీ జీవితాన్ని సుందరంగా మాకు అడిగినట్టు, you been betrayed in your life, నేను నా జీవితంలో ద్రోహం చేయబడ్డాను అన్నవారు మీరు చాలా మంది మెసేజ్ పెట్టారు, కమెంట్ పెట్టారు, ఎస్ I been betrayed అని. మరొకసారి చెప్తున్నాను ఏంటంటే, నమ్మక ద్రోహం అనేది ఎప్పుడు కూడా బయట వారి నుండి చాలా తక్కువగా వస్తుంది. కానీ ఎవరైతే దగ్గరలో ఉన్నారో, సమీపంగా ఉన్నారో, రక్త సంబంధంలో, స్నేహితులో, భర్తనో, భార్యనో, బిడ్డలో, అక్కనో, అన్ననో, తమ్ముడో, చెల్లెనో, వారి దగ్గర నుండి వస్తుందండి. రిమెంబర్, నమ్మక ద్రోహం అనేది ఎప్పుడు కూడా బయట వారి దగ్గర నుండి చాలా రేర్ అకేషన్, చాలా అరుదు. కానీ ఎప్పుడు లోపల ఉన్నవారు, దగ్గర ఉన్న వారు, సమీపంలో ఉన్న వారి దగ్గర నుండి వస్తుంది. చూడండి, అందుకని కీర్తనలు నలభై ఒకటి తొమ్మిదో వచనం ఇలాగా చెప్తుంది ఏంటంటే, నేను నమ్ముకొని నా నా విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమినెత్తెను. అంటే నేను నమ్ముకున్న నా స్నేహితుడు, నేను ఎంతో, my friend who has eaten bread with me has betrayed me అని ఇంగ్లీష్లో. అంటే నా తోటి వాడు, నా పక్కనున్న వాడు, మేము చక్కగా నవ్వుకునేవాడిని, మేము ఇద్దరం కలిసి ఏడ్చేవాడిని, మా హృదయాలు పంచుకునేవారిని, ఇట్లా నా బెస్ట్ ఫ్రెండ్ అని ఇక్కడ రాయలేదు. కానీ ఇక్కడ చాలా మంది ఏమంటారంటే, శాస్త్రులు లేకపోతే చరిత్రకారులు అంటారు, అది అహితోఫేల్ గురించి దావీదు మాట్లాడుతున్నాడు, ఎందుకంటే అహితోఫేలు ఆయనకి ద్రోహం చేస్తాడు దావీదుకి. అయితే అదే వచనము ఇప్పుడు చూసినట్లయితే యేసుప్రభు కూడా అది నెరవేరుస్తాడు. నా తోటి వాడు, నాతో పాటు రొట్టె షేర్ చేసుకునేవాడు, పంచుకునేవాడు ఈ రోజు తన మడిమినెత్తిన, అంటే he has betrayed మీ, నన్ను వద్దన్నాడు, నాకు వెన్నుపోటు పొడిచాడు. ఇటువంటి పరిస్థితులు ఉన్నారండి. నిజంగా ఎవరికైనా ద్రోహము చేయబడినప్పుడు, ఎంతో నమ్మిన వారిని, ఇమాజిన్ it's it's ఒకవేళ మీరు ఒక భార్యగా భర్తగా ఉన్నప్పుడు మీరు ఎంతో నమ్మారు, ఎంతో ప్రేమించారు. మొన్నటి విన్న- మొన్నటి దినాన ఒక సంఘటన జరిగింది, అది విని చాలా మనసంతా పాడైపోయాను. ఒక భార్య, ఒక భర్త, వారికి ఒక కుమార్తె. ఆ భర్త నేవీ ఆఫీసర్. ఆ భర్త దూరంలో ఉంటాడు ఎప్పుడు చూసినా. ఆ దూరంలో ఉండే సమయంలో ఈ భార్య ఏం చేసింది? ఇంకొక వ్యక్తితోటి అక్రమ సంబంధం పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. ఆ అక్రమ సంబంధం పెట్టుకొని భర్త రాగానే భర్త రాగానే అంతా కూడా హ్యాపీగా ఉన్నట్టు, తన కూతురు యొక్క పుట్టినరోజు, ఆ కూతురు యొక్క పుట్టినరోజు కోసం ఆయన వచ్చినప్పుడు పెద్ద పార్టీ అరేంజ్ చేసి, చక్కటి భార్య వల్లే చూపించుకుంటూ, అన్ని చేస్తూ, తన భర్తతోటి, తన బిడ్డలతోటి డాన్స్ చేస్తూ, నవ్వుతూ, ప్రేమగా ఉంటూ, ఇవన్నీ చేసి ఆఖరికి ఏం చేస్తుంది తెలుసా? తన భర్తని తన భర్త అ- తన భర్తని ఏదేంటి మత్తు మంది ఇచ్చి, she has dose give a dosage, మత్తు మంది ఇచ్చి తను తన అక్రమ సంబంధం పెట్టుకున్న ఆ వ్యక్తి ఇద్దరు కలిసి తన ము- ఆ భర్త గారిని ముక్కలు ముక్కలుగా నరికి ఒక సిమెంట్ డబ్బాలో పెట్టారంట. కానీ ఇప్పుడు ఆ వీడియోస్ అన్ని అవి బయటకు వస్తున్నప్పుడు ఎట్లుంది తెలుసా అండి? ఆ భార్య చక్కగా నవ్వుతుంది భర్తతో, భర్తతోటి డాన్స్ చేస్తుంది, భర్తతో అన్ని చేస్తుంది. కానీ మనసులో చూసారా? See that that is betrayal, that is utter betrayal. ఎంత నమ్మక ద్రోహం కదా! అన్ని బాగున్నట్టు చూపిస్తారు, ఎంతో ప్రేమగా ఉన్నట్టు చూపిస్తారు, అన్ని ఇస్తున్నట్టు చూపిస్తారు. కానీ in their mind have already made up, okay, I'm going to ruin this person, ఈ ఈ వ్యక్తిని నాశనం. Place yourself in their shoes. ఎంత గాయం, ఎంత పగిలిపోతుంది కదా గుండె, ఎంత ఏడుపు, ఎంత ఉండి జుట్టు చింపుకొని, జుట్టు చీల్చుకొని ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఇంత ద్రోహమా, ఇంత నమ్మని, ఇంత ప్రేమించని వ్యక్తిని అని అనిపిస్తుంది కదా. మన జీవితాలు కూడా ఎన్నోసార్లు మనం మనకి ద్రోహం చేయబడినప్పుడు we felt like we felt so disappointed, we felt so discouraged, we felt so అసలు ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా ఎవరిని నమ్మాలి, అసలు ఈ లోకంలో ఎవరిని నమ్మకూడదు అన్న ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా, అనే ఆలోచన వచ్చిందా? నేను ఎవరిని నమ్మను, ఈ వ్యక్తి నా జీవితంలో ఇట్లా చేస్తాడు కాబట్టి no man I will believe, no woman I will believe, I will believe nobody. ఇంకా నేను ఎంత నమ్మి నాది ఉన్నదంతా ఇచ్చేసాను, but this person has deceived me, నన్ను మోసం చేస్తాడు. నమ్మక ద్రోహం అనేది మనల్ని ఎంతో గాయపరుస్తుంది, కానీ దాన్ని బట్టి మనం ఆశ్చర్యపడని అవసరం లేదు. Betrayal will hurt us, but we shouldn't be surprised by the betrayal. Do you hear me? Do you understand? అందరి జీవితాలు, మరి ముఖ్యంగా దేవుని సేవించే వారు లేకపోతే ఎక్కువగా ప్రేమించే వారి జీవితాల్లో నమ్మక ద్రోహం అనేది it's inevitable. ఎవరో ఒకరి ద్వారా ఎవరో ఒకరు మనకి ద్రోహం చేస్తారు. ఎంతో నమ్మకం, ఎంతో ప్రేమ పెట్టుకున్న వారే మనకి మన గురించి సడన్ గా చెడ్డగా మాట్లాడతారు. అందరి ముందు మన పరువు తీస్తారు, అందరి ముందు మనల్ని అవమానిస్తారు. మనమేమో ఎంతో స్వేచ్ఛగా, ఎంతో ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు సడన్ గా ఒక షాక్ లాగా, ఒక స్లాప్ లాగా, ఒక చెంప దెబ్బలాగా వాళ్ళు మనల్ని అవమానపరిచినప్పుడు మనకి జీర్ణించుకోవడానికి మనకి లేకపోతే ఆ షాక్ని బట్టి, ఆశ్చర్యం బట్టి మనము ముందుకు వెళ్ళలేము. వేదన, బాధతోటి, ఎంతో కన్నీటితోటి నింపబడతామండి. కానీ మీరు ఒకటి జ్ఞాపకం చేసుకోండి, betrayal will hurt, but don't be surprised by it. దానికి ఒక వాక్యం చూపించాలని ఆశపడుతున్నాను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు, మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు, వారు ఆయనని చంపుదురు, చంపబడిన మూడు దిన- దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను. అంటే ఇక్కడ యేసు ప్రభు ముందే చెప్తున్నాడు, నాకు ఇలాగ జరగబోతుంది, మీరేం ఆశ్చర్యపడనక్కర్లేదు. తర్వాత ఓహో ఇది యూదా ఇస్కరియోతు చేశాడా, నాకు ఇలాగ జరిగిందని ముందే యేసు ప్రభు చెప్పాడు కదా అని తర్వాత మీరు ఎంత ద్రోహం అని ఆశ్చర్యపడనక్కర్లేదు. యేసు ప్రభు తానే చెప్తున్నాడు, ఇదిగో it is time, నాకు సమయం వచ్చింది. జ్ఞాపకం చేసుకోండి, ఎవరినైతే మీరు నమ్ముతారో, ఎక్కువగా నమ్ముతారో వారి దగ్గర నుండే ఎక్కువ శాతము, I'm not saying everybody, but వారి దగ్గర నుండే ఎక్కువ శాతము నమ్మక ద్రోహం చేయబడతారండి. అందరూ నమ్మరు, శిష్యులు నమ్మరు యూదా ఇస్కరియోతుని. యేసుప్రభుకి మొదటి నుండి తెలుసు, కానీ శిష్యులు నమ్మరు, ఆయన చుట్టూ వారు అందరూ నమ్మరు. కానీ ఇక్కడ యేసుప్రభు ఆశ్చర్యపడలేదు. He was not surprised by the betrayal. And today I want to encourage all of you, when you are betrayed by the people that you love, ఎవరైతే మీ- ఎవరినైతే మీరు ప్రేమిస్తున్నారో, ఎవరినైతే మీరు ఎక్కువగా నమ్ముతున్నారో, వారు మీకు నమ్మక ద్రోహం చేసినప్పుడు మీరు బహుగా ఆశ్చర్యపడి దుఃఖాక్రాంతానికి మీరు గురి అవ్వకూడదండి, డిస్కరేజ్ అవ్వకూడదు. ఎందుకంటే it happens. యేసు ప్రభుకి తా యేసు ప్రభుకే అయినప్పుడు ఆయన పేరు పె- పెట్టుకున్న మనకి మన జీవితంలో ఇంకెంత అవ్వచ్చు కదా. కాబట్టి నా జీవితంలో ఎందుకు ఇలాగ అవ్వాలి, నాకెందుకు ఇలాగ అవ్వాలి, నేను ఎంత ప్రేమించాను కదా అని don't be surprised by it. Don't be surprised because it is inevitable. The more you get closer to people, the more you are prone to get betrayed. Doesn't mean that నేను ఎవరికి దగ్గరికి వెళ్ళను, నేను ఎవరిని నమ్మను, నేను ఎవరిని ప్రేమించను. Don't be afraid. Don't be afraid to love. Don't be afraid to trust, because Jesus showed the way. యేసు ప్రభు తానే చూపించాడు ఏంటంటే, ఎవరు ద్రోహం చేస్తున్నారో తెలిసి కూడా వారిని ఎన్నుకున్నాడండి. ఎవరు ద్రోహం చేస్తున్నారో తెలిసి కూడా వారిని ఆయనని ప్రేమించాడు, ఆయనని నమ్మాడు, డబ్బుల సంచిని ఆయన చేతికి అప్పచెప్పాడు, అంతగా నమ్మాడు. సో నేను నమ్మను, నేను ప్రేమించను, నేను ఎన్నుకోను అని మనం చెప్పడం మనకు తగదు. ఎందుకంటే ఆయన మాదిరిలో, ఆయన అడుగుజాడలో మనం నడవలసిన బాధ్యత మన పైన ఎంతో ఉంది. మనం కూడా నమ్మాలి, మనం కూడా ప్రేమించాలి, మనం కూడా సహించాలి, మనం కూడా ఓర్చుకోవాలి, మనం కూడా వెళ్ళాలి ఆయన మాదిరిగా, ఆయనని మాదిరిగా చేసుకొని ముందుకు వెళ్ళాలని. అందుకనే వాక్యంలో రాయబడింది, రెండో తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. అంత్య దినంలో సూచనలు ఎలా ఉంటాయంటే ద్రోహులు అనేక మంది అవుతారంట.
In the end times love grows cold అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ప్రేమ చల్లారిపోతుంది, ద్రోహులు అనేక అనేక మంది అవుతారంట. అంటే మీరు నమ్మిన వారే, మీరు ఎంతో ప్రేమించిన వారే మీకు ద్రోహం చేస్తారు అని యేసుప్రభు ముందే చెప్పాడు పౌలు ద్వారా, పౌలు భక్తుడు ద్వారా. కాబట్టి don't be surprised. మీరు ఎందుకు సర్ప్రైజ్ అవ్వకూడదు, ఎందుకు మీరు ఆశ్చర్యపడకూడదు అంటే, ఎందుకు ద్రోహం చేసేవారు ఇలాగ చేస్తున్నారంటే వారి స్వార్థం కోసము, వారి గర్వము కోసము, వారి అహము కోసము, లేకపోతే వారి పాపము కోసము, వారి దేహాన్ని సంతోషపరచడం కోసము వారు మీకు ద్రోహం చేస్తున్నారు. మీలో ఏదో తప్పు ఉందనో, లేదు లేకపోతే మీరు అన్వాంటెడ్ పర్సన్ అనో. చాలా మందికి ఈ ఆలోచన ఉంటుంది, నన్ను నాకు ద్రోహము చేస్తున్నారంటే, నా నాకు నన్ను ఇంతగా గాయపరుస్తున్నారంటే నాలో ఏదో లోపం ఉంది, I'm undeserving, నాకు చేత కాదేమో, I'm not I'm not good looking ఏమో, I'm not handsome ఏమో, I'm not beautiful ఏమో. No no it's not about you. Remember that it's not about you. It's about the sin and the selfishness of the other person. మీరు మీ హృదయాన్ని నిజాయితీగా, యథార్థంగా దేవుని వైపు చూస్తూ ఆయనకు నమ్మకం ఉంటూ మనుషులకి, మనకు అప్పచెప్పిన మనుషులకి నమ్మకం ఉండేది మన బాధ్యత అండి. వాళ్ళు మీకు ద్రోహం చేశారని మీ బట్టి ఇది నా తప్పే అని అనుకోకూడదు. It is not your fault, it is their fault. It is because they are prompted by the enemy and they have obeyed the voice of the enemy. That is why they doing that. ఆ సిన్, ఆ సెల్ఫిష్నెస్, ఆ స్వార్థం, ఆ పాపము కోసం, లేకపోతే ఎంతో మంది వారి అహాన్ని తృప్తిపరచడం కోసము వారు ద్రోహం చేస్తుంటారు. కాబట్టి you don't be surprised. మూడవది ఏంటిదంటే, నమ్మక ద్రోహం అనేది తప్పుగా కనపడుతుంది. ఎవరికి? నమ్మక ద్రోహం చేయబడిన వారికి తప్పుగా కనపడుతుంది, కానీ చేసేవారికి అది తప్పుగా కనపడదండి. అది వాళ్ళకి సరిగ్గానే కనపడుతుంది. తెలుసా? నువ్వు సరిగ్గా లేవు కాబట్టి నేను వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నాను అంటారు చాలా మంది. తెలుసా? చాలా మంది భర్తలు భార్యల పైన బ్లేమ్ వేస్తారు. వీరి శరీరాశల్ని వీరు అదుపులో పెట్టుకోలేక ఏమంటారు తెలుసా? నువ్వు నన్ను సరిగ్గా ప్రేమిస్తే, లేకపోతే నువ్వు నన్ను సరిగ్గా చూసుకుని ఉంటే, నువ్వు సరైన దానిగా లేకపోతే సరైన వానిగా నువ్వు ఉండుంటే నేను ఇది చేస్తుండేవాడిని కాదంటే ఆ భార్యకి కానీ ఆ భర్తకి కానీ ఎలా ఉంటుందంటే, అంటే నేను సర్లేనేమో, నేను తగనేమో, నాకు చేత కాదు. It is not about you. ఇందాక చెప్పిన రీతి, it is not about you, it is their it is their weakness, it is their sin. వారి పాపము, వారి బలహీనత, వారి దురాశ. అది మీ పైన మీరు నిందలు వేసుకుని మీరు కుంగిపోని అక్కర్లేదండి. It is their fault, it is their thing. So అట్లాని మీరు వారిపైన నిందలు వేయటం కాదు, వారి వారి ఇంతే, వారి పాపిష్టులు, పాపాత్ములని కాదు. ఎందుకంటే పాపం చేసే ప్రతి ఒక్కరికి కూడా అది చేసేటప్పుడు మంచిగానే కనపడుతుంది, అది సరిగ్గానే కనపడుతుంది. అన్నిటికీ ఒక రీజన్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. పాపం చేస్తున్నప్పుడు ఎందుకు ఇలాగ చేస్తావంటే, నాకు ఆకలేసి నేను దొంగతనం చేస్తాను, నాకు డబ్బు లేక నేను ఇది చేస్తాను, నాకు కోపం వచ్చింది కాబట్టి నేను ఆపుకోలేకపోయాను, నాకు కోపం వచ్చింది నా కంట్రోల్, నేను నా కంట్రోల్లో లేను కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక రీజన్ ఉంటుంది. But don't justify. నా కోపం వచ్చింది కాబట్టి, లేకపోతే నువ్వు అలాగా మాట్లాడావు కాబట్టి నేను ఈ పాపం చేస్తాను, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను కొట్టాను, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను ఈ రీతిగా నిన్ను ఇది చేశాను అని అంటారు. No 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 don't justify. తప్పు తప్పే. దేవుడు నువ్వు ఎందుకు ఇలాగ చేస్తావు అని అడగడు, ఎందుకు చేస్తావు అని అంటాడు. ఏంటి, ఏం రీజన్ తోటి చేస్తావు అని అడగడు. Why have you committed this crime? Why? Don't try to reason or justify. నేను పాపం ఎందుకు చేస్తానంటే నన్ను ఎంతగానో శోధించిందండి తను. అందుకని యోసేపుని మాదిరిగా తీసుకోండి. యోసేపు ఏమంటాడు? పారిపోతాడు పాపం నుండి. He didn't justify. He didn't say she asked me. ఈ రోజు మనమైతే, ఈ రోజు మన నేటి విశ్వాసులు అయితే ఏమంటారు తెలుసా? తను నన్ను ఎంతో ప్రే ప్రేరేపిస్తుందండి, తను నన్ను ఎంతో శోధిస్తుందండి, తను రోజు నన్ను బతిమాడుతుందండి, అందుకనే నేను లొంగాల్సి వచ్చిందండి అని అంటుంటారు. No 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 you're just justifying your sin.
యోసేపు ఏం చేస్తాడు? పారిపోయాడండి పాపం నుండి. ఈరోజు మీ మన జీవితంలో ఎంతో మంది మనల్ని ప్రేమిస్తున్నారు అని చెప్తుంటారు, ఎంతో నేను నమ్ముతున్నాను, ఎంతో నీకోసం ఇస్తున్నాను అని అంటారు. కానీ వారి జీవితంలో మీరు నాకు ఈరోజు నీకు సాయం చేయడం కుదరదు అని ఒక మాట చెప్పండి, లేకపోతే నేను ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఆ వ్యక్తితో మాట్లాడటం ఆపేయండి, అసలు మీరు ఎట్లున్నారో కూడా పలకరించడం మర్చిపోతారు, అసలు మీరు ఎవరో కూడా మర్చిపోతారు చాలా మంది. ఎందుకంటే వారి అవసరతలు తీరే వరకు మనల్ని వాడుకుంటారు. వారి అవసరతలు అయితే ఎప్పుడైతే మనం నెరవేర్చలేము అని అంటామో కట్ చేసేస్తారు. ఎవరికైనా అట్లున్నారా? If so say yes, because I don't know if I'm speaking, if God is speaking to you especially at your need. మీ అవసరత చెప్పండి. ఎందుకంటే చాలా మంది మన జీవితంలో చూస్తుంటామండి, వారికి మనము బెనిఫిట్స్ లాభాలు ఇచ్చేంత వరకు మనతో ఎంతో ప్రేమగా ఉంటారు. ఇది నమ్మండి. ఏం నమ్మాలంటే, no matter if people hurt you, abandon you, betray you, మీకు ద్రోహం చేసినా, మిమ్మల్ని విడిచిపోయినా, మిమ్మల్ని కాదనుకున్నా, ఆయన మాట జ్ఞాపకం చేసుకోండి, నేను మిమ్మల్ని ఎన్నడూ విడువను, ఎడబాయను. I will never leave you, not forsake you. ఈ మనుషులు మీరు ఎంతో నమ్మిన మనుషులు, ప్రేమించిన వ్యక్తులు అందరూ కూడా స్వార్థముతోటి మిమ్మల్ని విడిచిపెట్టారేమో, కానీ యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, నేను మాత్రం నేను ఎన్నడూ విడువను, ఎడబాయను అంటున్నాడు. Take encouragement in that word. Don't be discouraged and depressed because discouraged and depressed because నన్ను వీళ్ళు ఇలాగా చేస్తారు కాదు, నా దేవుడు నన్ను నాకు ద్రోహం చేసేవాడు కాదు. ఎందుకంటే ఆయన వాక్యంలో నా favourite, one of the favourite words that I love ఏంటంటే, ఆయనని నమ్మిన వారిని ఆయన సిగ్గుపరచడు. నమ్మిన వారు ఉంటే హాలెలూయా అని చెప్పండి, హాలెలూయా అని చెప్పండి. Because మనుషుని నమ్మితే వారు మనకి ద్రోహం చేస్తారు. మన తోటి వారు, మన రక్త సంబంధులు, మన సిస్టర్స్, మన బ్రదర్స్ మనకి ద్రోహం చేస్తారు. కొన్ని కొన్నిసార్లు సొంత తల్లిదండ్రులే ద్రోహం చేస్తారు, సొంత బిడ్డలే ద్రోహం చేస్తారు. కానీ యేసు ప్రభు ఎంత ధైర్యంగా చెప్తున్నాడు తెలుసా, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడు కూడా సిగ్గుపడనీయను. అదే రీతిగా లాస్ట్ది ఐదోది ఏంటి తెలుసా అండి? అర్థమైందా? ద్రోహం అనేది ఎప్పుడు కూడా ఒక అడ్డుబండగా, లేకపోతే మనల్ని ఆటంకపరిచేదిగా, లేకపోతే మనల్ని ఆపు చేసేదిగా కనపడుతుంది. కానీ అది దేవుని ఆశీర్వాదానికి ఒక మెట్టు అని నమ్ముతున్నారా? Betrayal feels like a stumbling block, but it can be a stepping stone for God's blessing upon your life. అర్థమైందండి? మన జీ మనల్ని ఎవరైనా మనకి ఎవరైనా ద్రోహము చేసినప్పుడు మనకి ఎట్లుంటుందంటే, I just cannot go on in my life. చెప్ వాస్తవంగా to be frank and to be transparent, to be real in front of you, to relate to you, మీరు ఎంతో ప్రేమించిన వ్యక్తి, ఒక స్త్రీ ఒక పురుషుడు సడన్ గా మీకు ద్రోహం చేస్తాడండి. ద్రోహం చేసినప్పుడు ఎన్నో సంవత్సరాల నుండి మీరు ప్రేమిస్తూ అన్ని ఇస్తూ అన్ని చేస్తూ మీరు ఎంతో వారికి పుచ్చుకుని ఇచ్చి పుచ్చుకుని అన్ని అయిపోయింది, అయిపోయి ఇంకా అయిపోయింది, ఇంకా మేము ఇంకా జీవితకాలం అంతా ఇలాగే ఉంటాము అనుకున్న ఆ సమయంలో సడన్ గా మీకు ద్రోహం చేస్తారు. ద్రోహం చేసినప్పుడు I'm asking you genuinely, can you go on with your life as usual? మునుపటి వలె మీ జీవితాన్ని మీరు కొనసాగించగలుగుతారా? వాస్తవానికి in all transparency, in all truth I can say, మునుపటి వలె మీరు ముందులో ముందుకి జీవితంలో వెళ్ళలేరు. ఎందుకనంటే పాత జ్ఞాపకాలు, ఆ వ్యక్తి ఇచ్చిన ప్రతి ప్రమాణము కదా, the promises that the person made, the love that the person has shown, the places that you went, ఇవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తొస్తా ఉంటాయి కదా. ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నప్పుడు జీవితం ఎట్లా అనిపిస్తుంది అంటే, అసలు నేను ఎందుకు బ్రతికున్నాను, నేను వేస్ట్, నేను చచ్చిపోతే బెటర్, నేను ఎందుకు ఇంకా I I don't know why I'm still existing, all my dreams are shattered, నా కలలన్నీ కూడా నాశనం అయిపోయినాయి, నా జీవితం అంతా కూడా ఒక స్టాండ్ స్టిల్కి వచ్చేసింది, ఎవ్రీథింగ్ is like అంతా కూడా ఆగిపోయింది నా జీవితంలో. నేను ఎంతో హోప్స్ పెట్టుకున్నాను, ఎంతో ఆశపడ్డాను, కానీ ఇంత ద్రోహం చేస్తాడు, నాకు ఈ డిప్రెషన్కి తల ఎక్కడైనా గుద్దుకోవాలా, ఈ ఈ బాధకి వేదనకి ఎక్కడైనా పోయి చచ్చిపోవాలా అనేటువంటి మాటలు వినపడుతున్నాయి, వస్తుంది కదా, ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. మన జీవితం అంతా కూడా హాల్ట్ అయిపోయినట్టు, ఇంకేమాత్రం ముందుకు వెళ్ళలేనంత పరిస్థితులు ఉన్నట్టు ఉంటుంది.
ఈ ద్రోహము చేయబడినప్పుడు, మోసం చేయబడినప్పుడు, అట్లాంటి పరిస్థితుల్లో నేను ఒకటి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. Every betrayal is a stepping stone for God's blessing. If you believe, say hallelujah. ఎంత నమ్మక ద్రోహమైనా చేయనివ్వండి, దాన్ని కూడా దేవుడు వాడుకుని అది మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్. ఆయన మారుస్తాడండి. ఏ కీడునైనా మేలుగా మార్చే దేవుడు. ఎంత నష్టమైన, ఎంత శాపమైన, ఎంత నమ్మక ద్రోహమైన, ఎంతగా మనుషులు మీకు కీడు చేస్తాను, దాన్ని కూడా మేలుగా మార్చే దేవుడు. దాన్ని కూడా మీకు ఒక ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నమ్ముతున్నారా? This is your this is God speaking to you, the Holy Spirit speaking to you directly. Don't get stuck. నాకు అది చేస్తారు, అది చేస్తారు కాబట్టి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. No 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 no. Can you trust God? దేవుని నమ్ముతారా? నేను ఈ బ్రోకెన్ పీసెస్, ఈ విరిగిన పాత్ర, ఈ పగిలిపోయిన నా జీవితము ఆ దేవుని చేతిలో నేను అప్పచెప్తే ఆయన తిరిగి కట్టి సుందరముగా సౌందర్యముగా మార్చి నన్ను గొప్పగా వాడుకుంటాడు అని విశ్వాసం ఉందా? విశ్వాసం ఉన్నట్లయితే నిజంగా God will do wonders in your life. God will do wonders if you can keep trusting God. సంపూర్ణంగా నమ్ముతూ, you know Lord, I let go Lord, నాకు ద్రోహం చేస్తారు ప్రభా, నన్ను ఎంతో మోసం చేస్తారు ప్రభా, నేను ఎంతో నమ్మాను ప్రభా, నేను ఎంతో ప్రేమించాను ప్రభా, కానీ మాటలు అంటున్నారయ్యా, ఇలాగ అవమానించారు ప్రభా, ఇలాగ ద్రోహం చేస్తారు ప్రభా, ఇలాగ వెన్నుపోటు పొడిచారు ప్రభా. I give I bring all these broken pieces to my maker, to the creator, నా సృష్టికర్త, నా దేవుడు. భయముతో ఎంతో జాగ్రత్తగా, fearfully and wonderfully he has made you, has created you. మీ జీవితాన్ని సుందరంగా మారుస్తాడండి. మీ జీవితాన్ని సుందరంగా మారుస్తాడు. అది మీ జీవితంలో, మన జీవితంలో, నా జీవితంలో నెరవేర్చబడును గాక. అపవాది ఏదైతే కీడు ఉద్దేశించాడు మన జీవితంలో, నిన్ను నాశనం చేయాలని, నిన్ను పాడు చేయాలని, నీ జీవితం ఆపివేయాలని ఒక స్టంబ్లింగ్ బ్లాక్ పెట్టాడు, అడ్డుబండ పెట్టాడు. ఆ వ్యక్తి ఎప్పుడైతే మీ జీవితంలో ద్రోహం చేస్తాడో ఇంకా మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఆ బ్లాక్ నుండి దేవుడు అంటున్నాడు, బీ ఫ్రీ, దాన్ని దాటి వెళ్ళిపో, దాని చుట్టే ఉండకు. ఎందుకంటే ప్రతి కీడును కూడా నేను మేలుగా మారుస్తాను. ఈ రోజు నేను ఎవరైతే అవమానించారో, ఈ రోజు నేను ఎవరైతే ద్రోహం చేస్తారో, నీకు ఎవరైతే ద్రోహం చేస్తారో వారి ముందే నేను బహుగా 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 ఆశీర్వదిస్తాను. He will bless you abundantly right in front of them, not in secret. అందుకనే యోసేపు చూస్తాం, వారి అన్నల ముందే దేవుడు ఎంతో ఘనపరిచాడండి, ప్రధానమంత్రిగా, second to the king. Why? Because యోసేపు యేసైని, దేవుణ్ణి నమ్మాడు. He left, he gave all the broken pieces to God. దేవా, నాకు ద్రోహం చేశారు ప్రభా, నేను అన్యాయం చేస్తాను, నిర్నిమిత్తముగా నన్ను బాధ పెట్టారు ప్రభా, కానీ అయినా నువ్వు I will trust అన్నప్పుడు దేవుడు ఏదో సీక్రెట్గా పోయి నేను ప్రైమ్ మినిస్టర్ చేస్తే ఎవరికి చెప్పకే అని చెప్పలేదు. అందరి ముందు బాహాటముగా బహిరంగంగా ఆయనను ఆనర్ చేస్తాడు. అండ్ వారి అన్నలే ఆయన ముందు లొంగేలాగా, సాష్టాంగ పడేలాగా చేస్తాడు. అదే చూస్తాం దావీదు జీవితంలో కూడా. దావీదు కూడా వారి అన్నలు ఎంతో గేలి చేస్తూ, ఎంతో చిన్న బుచ్చుతూ, ఎంతో ఆయనని ఆ హేళన చేస్తూ మాట్లాడుతున్నప్పుడు దేవుడు సీక్రెట్ గా అనాయింట్ చేయలేదు. కానీ ఎవరైతే అవమానించారో వారందరి ఎదుట, వాళ్ళందరూ నిలబడి ఉండగానే వాళ్ళందరి ముందు అభిషేకించాడు. And he will do the same for you. Amen. మీ జీవితంలో కూడా దేవుడు అదే చేస్తాడు. When you trust God. మీరు పగ తీర్చుకోవడం కాదు, మీరు పగ తీర్చుకుంటే దేవుడు చేయడండి. A disclaimer, a note here, God won't honor everybody, but if you trust God and if you do not take revenge and if you do not fight your battles, then God will step in. అప్పుడు దేవుడు అడుగు పెడతాడు. కానీ నేను పగ తీర్చుకుంటా, నాకు ఇంత పని చేస్తాడా, నా ఇంత పని చేస్తాడా అని మీరు కోపం చూపించి రివెంజ్ తీసుకున్నారనుకోండి, God will not. When will God do? When you are quiet, when you surrender yourself to God. ఇదిగో ప్రభు, ఇదంతా నీకు అప్పచెప్తున్నా, నువ్వే చూసుకో, నువ్వే చూసుకో ప్రభా, నువ్వే చూసుకో అని ఆయనకు అప్పచెప్పినప్పుడు అప్పుడు ఆయన కార్యం జరిగిస్తాడు. అందుకని ఆయన వాక్యం రోమీయుల పత్రిక ఎనిమిదిలో ఉంటుంది. ఏంటిది? ఆయనని నమ్మిన వారిని, ఆయన ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, ఆయనని ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగును. అంటే ద్రోహము కూడా మేలుగా మారుస్తాడని. హల్లెలూయా. కీడును కూడా మేలుగా మారుస్తాడు. ఎంతమంది ఎన్ని మోసాలు చేసినా ఆ మోసాల్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. That is our God. ఆయన ఏదైనా ఏ రీతి అయినా మారుస్తాడండి. కే కీడుకి కాదు కానీ మేలుగా మారుస్తాడు.